నమస్తే. ఇక పులివెందుల అట్లానే ఒంటిమెట్ల సో పోలింగ్ ముగిసినట్టు తెలుస్తుంది. దీని గురించి ఓటింగ్ సర్లే ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. ఎస్ సార్, అయితే ఎలా ఉంది సార్ ప్రస్తుతం అక్కడ?
పోలింగ్ ఒంటిమిట్ట పులివెందుల ఉదయం నుంచి
Okay.
High tension మధ్య పోలింగ్ ప్రారంభమైంది అక్కడ. ఎందుకంటే ప్రతిష్టాత్మకంగా అటు తెలుగుదేశం పార్టీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నాయి.
Yes sir.
అందుకే ముందస్తుగా పోలీసులు అవినాష్ రెడ్డిని అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు కానీ ఎవరు బయటకు వస్తే ఉద్రిక్త వాతావరణం నెలకొంటుంది, ఘర్షణ వాతావరణం నెలకొంటుంది అని చెప్పి అనుకున్నారో వాళ్ళని ముందుగానే పోలీసులు హౌస్ అరెస్ట్ చేసేసారు. అవినాష్ రెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు అక్కడ.
ఓకే.
సో దీంతో అక్కడ పోలింగ్ ఉద్రిక్తత నడుమ ముగిసింది, ప్రశాంతంగానే ముగిసింది, పెద్దగా గొడవలు లేకుండా ముగిసింది అని చెప్పి అనుకోవాలి.
ఓకే.
కొన్ని కొన్ని అడపదడప కొన్ని సంఘటనలు అయితే జరిగాయి.
Yes.
కొన్ని చోట్ల అటు తెలుగుదేశం వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఘర్షణకు దిగి తలకాయలు బాల్ కొట్టుకున్నటువంటి సంఘటన కూడా ఒకటి రెండు ఉన్నాయి.
Yes.
అయితే పులివెందుల అనగానే అసలు ఏమీ జరగకుండా పోలింగ్ జరగటం, ప్రాణ నష్టం జరగకుండా అనేది ఒక గొప్ప విజయం పోలీసులది.
Yes.
ఎందుకనంటే 30 సంవత్సరాల తర్వాత ఏకగ్రీవంగా అక్కడ అప్పటిదాకా జరిగే ఎన్నిక ఇప్పుడు స్వేచ్ఛాయుత వాతావరణంలో జరిగినటువంటి పోలింగ్ ఇది.
Yes.
ప్రజలు ఉదయం నుంచి స్వేచ్ఛగా పోలింగ్ బూతులకు వచ్చి ఓటు వేసుకునేదానికి అనువైనటువంటి పరిస్థితులను క్రియేట్ చేయడానికి పోలీసులు ప్రయత్నాలు చేశారు.
Yes sir, అయితే ఇక్కడ ప్రజలు అంటే 100కి 100% వచ్చారని చెప్పుకోవచ్చు సార్ ఓటు వేయడానికి?
ఎప్పుడు 100కు 100 రారు, 70% 75% పోలింగ్ అవుతుంది.
ఎస్, ఎక్కడో.
ఇప్పటి వరకు మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం అయితే 70 క్రాస్ అయిపోయింది పర్సంటేజ్.
ఓకే.
యాక్చువల్గా ఉదయం నుంచే పోలింగ్ బాగా పెరిగింది. ఉదయం నుంచే ఓటర్స్ బార్లు తీరున్నారు, ఒంటిమిట్టలో కానీ లేదంటే పులివెందుల్లో కానీ. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉద్రిక్త వాతావరణం ఉన్నటువంటి ప్రాంతాల్లో మాత్రం ఓటర్లు దూరంగా ఉన్నారు అన్నారు. ప్రత్యేకించి ఒక 3 గ్రామాల్లో ఆ ఉద్రిక్తత అనేది ఉంటుందని చెప్పి ముందే పోలీసులు గమనించారు.
ఓకే.
నల్లపురెడ్డి వారిపాలెం, నల్గొండ వారిపాలెం, అలాగే నల్లపురెడ్డి పాలెం, అలాగే ఎర్రబాలెం, వీటిల్లో ఈ 3 గ్రామాల్లో ప్రత్యేకించి అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బలంగా ఉన్నారు.
ఓకే.
ప్లస్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటింగ్ రానివ్వరేమో అనేటువంటి భయాలు ఉండేవి. అందుకే ఆ 3 గ్రామాల నుంచి దూరంగా పోలింగ్ కేంద్రాలను పెట్టించారు ఎలక్షన్ కమిషన్. ఇప్పుడు ఎలక్షన్ కమిషనరు ఆధ్వర్యంలో ఆ ఎన్నిక జరుగుతుందండి, ప్రభుత్వం కాదు. వన్స్ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత, షెడ్యూల్ ఇచ్చిన తర్వాత మీకు ఎలక్షన్ కమిషన్ అన్నీ చూసుకుంటుంది. State Election commission అది స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ.
Okay.
పైగా దానికి ఎవరు స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్న వాళ్ళు నీలం సాహ్ని గారు.
Yes.
ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చీఫ్ సెక్రటరీగా పనిచేశారు.
Yes.
ఆయనే ఆవిడ్ని అపాయింట్ చేశారు. ఏది స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఆయనే ఆవిడ రిటైర్ అయిన తర్వాత అపాయింట్ చేశారు.
Okay.
కాబట్టి ఈ ఎలక్షన్స్ ఫ్రీ అండ్ ఫెయిర్ జరగలేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే అంటుందో దాంట్లో ఎంత నిజం ఉందని చెప్పి ఆలోచించుకోవచ్చు.
Yes.
ఎందుకంటే నీలం సాహ్ని గారు ఢిల్లీ నుంచి వచ్చారండి, ఢిల్లీ నుంచి తీసుకొచ్చారు చీఫ్ సెక్రటరీగా. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఆవిడ వచ్చారు. ఆవిడ ఆధ్వర్యంలోనే ఇప్పుడు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఈ ఎన్నికలు కూడా జరిగాయి. కాబట్టి నిష్పక్షపాతంగానే జరిగి ఉంటాయని చెప్పి భావించాలి. లేదు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నియమించినటువంటి కమిషనర్ ఉన్నారంటే ఆరోపణలు చేసడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నియమించినటువంటి కమిషనర్ కాదు కదా.
Yes.
So ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అధికార దుర్వినియోగం పాల్పడిందని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. ఆరోపణలు రాకుండా ఉండవు, సహజంగా ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి దాని మీద ఆరోపణలు వస్తాయి. అలాగే ఇప్పుడు ఆరోపణలు వచ్చాయి తెలుగుదేశం పార్టీ మీద కూడా ఇప్పుడు ఆరోపణలు చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. రిగ్గింగ్ చేసుకున్నారు, రిగ్గింగ్ జరిగింది అనేటువంటి ప్రచారం చేస్తూ ఉన్నారు. మళ్ళీ రీ ఎలక్షన్ పెట్టాలి, కొన్ని చోట్ల కొన్ని కేంద్రాల్లో రీ పోలింగ్ పెట్టాలి అనేటువంటి డిమాండ్ కూడా చేస్తూ ఉన్నారు.
Okay.
అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఆఫీస్ దగ్గర కూడా అంబటి రాంబాబు మాజీ మంత్రి, అలాగే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ధర్నాలు చేసి ఈ పోలింగ్ను ఆపాలి అని చెప్పి మధ్యాహ్నం నుంచి హడావుడి చేశారు.
Okay.
అయితే అక్కడ పోలీసులు భారీగా మోహరించున్నారు, భారీ భద్రత నడుమ జరిగింది. స్వాతంత్ర్యం వస్తే ఎలా ఉంటుందో అలా ఓటర్లు బారులు తీరారు పోలింగ్ కేంద్రాల దగ్గర.
Yes.
ఎందుకంటే ఎప్పుడు ఎలక్షన్ జరగల, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ ఎప్పుడు జరగల అక్కడ. ఎప్పుడు ఏదో ఒక రకంగా రిగ్గింగో లేకపోతే ఇంకో రకంగానో ఇంకో రకంగానో క్యాండిడేట్ని కిడ్నాప్ చేసి ఏదో జరిగేది. ఇప్పుడు ఒంటిమిట్టలో 11 మంది బరిలో ఉన్నారు, అలాగే పులివెందుల్లో 11 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు.
ఓకే.
ఇది పోటీ చేసిన జడ్పీటీసీగా పోటీ చేసిన రెండు మండలాల్లో ఆయా గ్రామాల్లో ఉండే పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరిగింది. ఒంటిమిట్టలో 30 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి, Pulivendula 15 polling కేంద్రాలు ఉన్నాయి.
Yes.
ఈ పోలింగ్ కేంద్రాల్లో శాంతి భద్రతలను పోలీసులు విజయవంతంగా నిర్వహించారని చెప్పొచ్చు. అక్కడ స్వేచ్ఛావాయువులు వచ్చాయి అన్న ఫీలింగ్ తోటి ఓటర్లు బయటకు వచ్చి ఓటేసినట్టు కనిపించింది. సరే, నిజంగానే అధికార దుర్వినియోగం జరగలేదా అని అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది అధికార దుర్వినియోగం జరిగింది అని. తెలుగుదేశం పార్టీ ఏం చెప్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొన్ని బూతులు రిగ్గింగ్ చేసుకున్నారని చెప్పి వాళ్ళు అంటున్నారు.
ఓకే.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసేటువంటి ప్రధాన ఆరోపణ ఏంటి, ఒంటిమిట్టలో ఓ పోలింగ్ కేంద్రానికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి గారు తన అనుచరులతో వెళ్ళి అక్కడ ఏజెంట్లని బయటికి లాగి రిగ్గింగ్ చేసుకున్నారు అనేటువంటి ఆరోపణలు వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లను బయటికి లాగి రిగ్గింగ్ చేసుకున్నారని చెప్పి వీళ్ళు ఆరోపిస్తున్నారు.
Yes sir.
అంటే బోత్ సైడ్స్ ఈ ఆరోపణలు ఉన్నాయి. కానీ అక్కడ రిగ్గింగ్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటే
సార్ అసలు పాసిబుల్ ఉంటుందంటారా మీరు అన్నట్టుగా rigging?
ఉంటుంది, ఉండకుండా ఉండదు. అది అధికార దుర్వినియోగం బాగా జరిగినప్పుడు ఉంటుంది.
Okay.
కానీ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, ఇమీడియట్గా రీపోలింగ్ పెడుతుంది అది జరిగితే.
ఓకే.
ఇప్పుడు యాక్చువల్గా అక్కడ డ్రోన్ షూటింగ్ చేశారు, వీడియో కెమెరా షూటింగ్ చేశారు. ఇన్ని చేసినప్పుడు ఒకవేళ రిగ్గింగ్ జరిగితే దానికి సంబంధించిన ఆధారాలు అయితే ఉన్నాయి కదా, ఖచ్చితంగా మళ్ళీ రీపోలింగ్ పెడతారుగా.
Yes.
రీపోలింగ్ పెట్టే స్వేచ్ఛ ఎలక్షన్ కమిషన్కి ఉంది కదా.
Yes.
Election commission కనుక మీరు కంప్లైంట్ చేసి ఆధారాలతో సహా మీరు కనుక సబ్మిట్ చేస్తే ఖచ్చితంగా రీపోలింగ్ పెడతారు.
Yes.
ఇప్పుడు మొన్న జనరల్ ఎలక్షన్ జరిగినప్పుడు మాచర్లలో ఏం జరిగింది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పోయి బూత్లోకి పోయి అది పగలగొట్టారు. దానికి సంబంధించిన ఆధారం బయటపడింది కదా. బయటపడినప్పుడు దాన్ని రీపోలింగ్ పెట్టాలా లేదా అని ఆలోచించినప్పుడు అప్పటి వరకు జరిగినటువంటి పోలింగ్లో ఎక్కడ ఏం జరగలేదు, బట్ ఆయన అది ధ్వంసం చేశాడని చెప్పి దాన్ని సేవ్ చేసి పెట్టారు.
Yes.
So కాబట్టి ఆధారాలు ఉంటాయి. ఒకవేళ రిగ్గింగ్ జరిగినా లేదంటే ఇంకేదన్నా మ్యానిపులేట్ చేసినా ఆధారాలు ఉంటాయి. కాబట్టి ఆధారాలను ప్రొడ్యూస్ చేస్తే ఎన్నికల కమిషన్కి, ఎన్నికల కమిషన్ రీపోలింగ్ పెడుతుంది.
Yes.
So ఓవరాల్గా ఏంటంటే ఈ ఎన్నిక ముగిసే సమయానికి ఎగ్జిట్ పోల్స్ కొంతమంది తీశారు. ఎగ్జిట్ పోల్స్ ఎవరో కొన్ని కొన్ని సంస్థలు ఎగ్జిట్ పోల్స్ తీసాయి. అన్ని జనరల్ ఎలక్షన్కి ఎలక్షన్ జరిగినప్పుడు తీసినట్టే ఎగ్జిట్ పోల్ తీశారు.
Yes.
ఎగ్జిట్ పోల్ తీసినప్పుడు తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పి అవి చెప్తున్నారు. ఆ ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి ఎడ్జి తెలుగుదేశం పార్టీ వైపు ఉంది, వన్ సైడ్ ఉంది.
Okay.
ఎలక్షన్ ఫలితాలు వన్ సైడ్ ఉండేటువంటి అవకాశాలు ఉంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అటు ఒంటిమిట్టలో ఇటు పులివెందుల్లో రెండు చోట్ల గెలిచేటువంటి అవకాశం ఉంది. ఒక్కొక్కరికి 6 నుంచి 7 వేల మెజారిటీ వచ్చే అవకాశం ఉంది అనేది కూడా వినిపిస్తుంది. అంటే ఈ మెజారిటీలు వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ చేసినటువంటి వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం నిజమైతే ప్రజలు ఒక రకంగా తిరగబడ్డారు జగన్మోహన్ రెడ్డి గారి మీద అని చెప్పి అనుకోవచ్చు.
Okay. Yes.
స్వల్ప మెజారిటీతో గెలిస్తే అది పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. బట్ భారీ మెజారిటీతో 6 నుంచి 7 వేల మెజారిటీతో కనుక ఒంటిమిట్ట అలాగే పులివెందుల జడ్పీటీసీలు కనుక గెలిస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద తిరుగుబాటు స్టార్ట్ అయింది, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకు సంబంధించిన ప్రభావం ఎక్కువగా ఆడ కనిపించింది అని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది. 14వ తారీఖున రిజల్ట్ రాబోతుంది.
Yes sir.
ఆ రోజు రిజల్ట్ వచ్చిన రోజు మెజారిటీలు కనుక భారీగా వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి గడ్డు కాలం మొదలైంది పులివెందుల్లో.
Okay.
Why not Pulivendula అనే తెలుగుదేశం పార్టీ నినాదం భవిష్యత్తులో సక్సెస్ కాబోతుందని చెప్పి మనం అనుకోవచ్చు.
Okay.